నమః. ఓం సత్యముఖాయ నమః. ఓం సత్యజిహ్వాయ నమః. ఓం సత్యదంష్టాయ నమః. ఓం సత్యనాశకాయ నమః. ఓం సత్యశ్రోత్రాయ నమః. ఓం సత్యసత్యసే నమః. ఓం సత్యశిరసాయ నమః. ఓం సత్యముకుటాయ నమః. ఓం సత్యాంబరాయ నమః. ఓం సత్యాభరణాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం సత్యశ్రీవల్లభాయ నమః. ఓం సత్యగుప్తాయ నమః. ఓం సత్యపుష్కరాయ నమః. ఓం సత్యాద్రియాయ నమః. ఓం సత్యభామతారకాయ నమః. ఓం సత్యగృహరూపిణే నమః. ఓం సత్యప్రహరణాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం ఆదర్శాయ నమః. ఓం నరసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్ర. ఏకదా నైమిషారణ్య ఋష శౌనకాదయ ప్రప్రచ్ఛమునయ సర్వే సూతం పౌరాణికం ఖలు. ఒకసారి శౌనకాది మహామునులు నైమిషారణ్యకి వెళ్ళి అక్కడున్న సూత మహామునిని దర్శించారు. వారు ఆయనతో, ఓ స్వామి, ఓ సకల ఐశ్వర్యములు, పుత్రపౌత్రాభివృద్ధి, మోక్షం కలిగించే వ్రతం ఏదైనా తెలపండి అన్నారు. దానికి వారు, ఓ శౌనకాది మహామునులారా, పూర్వము ఇదే ప్రశ్న నారద వారు శ్రీ విష్ణుమూర్తిని అడిగారు. ఆ విశేషాలు చెప్తాను, శ్రద్ధగా వినండి అన్నారు. పూర్వము యోగీశ్వరుడైన నారద మహాముని లోకక్షేమం గురించి సకల లోకములు తిరిగాడు. అన్ని చోట్ల అందరూ ఆనందంగానే ఉన్నారు. కానీ భూప్రపంచమైన మనుష్యలోకంలో మాత్రం అందరూ ఏదో రకమైన బాధలు పడటం గమనించాడు. ఆ దుఃఖము మనసుకు సంబంధించి కావచ్చు, శరీరానికి సంబంధించి కావచ్చు, ధనధాన్యం కోసం కావచ్చు, కారణం ఏదైనా దుఃఖ శాతం ఎక్కువే. ఇది చూసిన నారద మహాముని చాలా విచారించి తక్షణ కర్తవ్యం కోసం సరాసరి శ్రీ విష్ణుమూర్తి దగ్గర వెళ్ళాడు. అచ్చట నిర్మల శరీర కాంతితో నాలుగు చేతులలో శంఖ చక్ర గదా పద్మములు కలిగి సర్వాలంకృతుడైన శ్రీ విష్ణుమూర్తిని దర్శించి భక్తితో పూజించి, ఓ భగవంతుడా, నీవు అపరిమితమైన శక్తి గలవాడవు, సర్వలోకాలకు మేలు చేయగలవాడవు, భక్తుల కోరికలు తీర్చగలవాడవు. అది విని నారద, ఏమి నీ కోరిక అన్నాడు శ్రీ విష్ణుమూర్తి. దానికి నారద మహాముని, ఓ భగవంతుడా, మానవలోకంలో ప్రతి ఒక్కరూ ఏదో విధంగా బాధపడుతూనే ఉన్నారు. ఆ ఒక్కరు కూడా సంతోషంగా నాకు కనిపించలేదు. వాళ్ళ కష్టాలు తీరే మార్గము లేదా? నువ్వు తలుచుకుంటే వారికి తరుణోపాయం చూపించలేవా? నా మీద నీకు ఏమాత్రం దయ ఉన్నా వాళ్ళ మీదకి ఆ కృపారసాన్ని విస్తరించు అన్నాడు. నారద మహాముని యొక్క దయాగుణానికి సంతోషించి ఆ దేవదేవుడు, ఓ నారద, లోకశ్రేయస్సుకు నువ్వు మంచి చేయదలుచుకుంటే నేనెందుకు సహాయపడను? మానవులు తలుచుకోవాలే కానీ వారి కష్టము చిటికలో తొలగిపోయే వ్రతం ఒకటి ఉంది. ఎంతో పుణ్యము కలిగించే మరియు కష్టాలను నివారించే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు శ్రీ సత్యనారాయణ వ్రతము. దానిని యథావిధిగా ఆచరిస్తే ఇహలోకంలో సర్వసుఖాలు, పరలోకంలో మోక్షము రెండు కలుగుతాయి అన్నాడు. ఓ స్వామి, ఆ వ్రత ఫలం ఎటువంటిది? దాని విధానం ఏమిటి? ఇంతకుముందు దీనిని ఎవరు చేశారు? ఎప్పుడు చేయాలి? ఇవన్నీ వివరంగా చెప్పండి అన్నాడు నారదుడు. అప్పుడు ఆ శ్రీహరి, దీనిని ఆషాఢ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, మాఘమాసంలో కానీ, వైశాఖ మాసంలో కానీ ఏకాదశి రోజు కానీ, పూర్ణిమ నాడు కానీ, సూర్యసంక్రమణ రోజున కానీ చేస్తే శ్రేష్టము. అలా అని ఆ రోజులైనా చేయాలని ఏం లేదు. ఏ రోజైనా చేయవచ్చు, ఏ నెలలో అయినా చేయవచ్చు, నెలకొకసారి చేయవచ్చు, సంవత్సరానికి ఒకసారి చేయవచ్చు. రాజులైతే యుద్ధం ప్రారంభించే ముందు, వర్తకులైతే వ్యాపారం మొదలెట్టే ముందు, ఏదైనా పని ప్రారంభించే ముందు, ఆపద కలిగినప్పుడైనా, డబ్బు సమస్య ఎదురైనప్పుడైనా, ఎప్పుడైనా కానీ చేయవచ్చు. ప్రొద్దున లేచి కాలకృత్యాలు తీర్చుకుని ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. దేవతలందరికీ ప్రభు అయినా ఓ శ్రీ విష్ణుమూర్తి, నీ ప్రీతి కొరకు నేను శ్రీ సత్యనారాయణ వ్రతం చేయబోతున్నాను. ఓ లక్ష్మీపతి, నాపై ప్రసన్నుడు కమ్ము, నీ ప్రీత్యర్థము నేను శ్రీ సత్యనారాయణ వ్రతం చేయగలను. అలా అని భక్తి శ్రద్ధలతో స్నానం చేసి ఈ వ్రతం మొదలు పెట్టాలి. పూజాగృహాన్ని శుద్ధి చేసి పిండితో ముగ్గులు వేసి అచ్చట ఒక పీటపై తెల్ల అంచు గల చల్ల కానీ లేక తెల్ల రవికను. శ్రీనివాసాయ మంగళం. సిద్ధలక్ష్మీ విధానం. సిద్ధలక్ష్మీ లక్ష్మి జయలక్ష్మి శ్రీ లక్ష్మ లక్ష్మీ ప్రసన్న సదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీ రమణ గోవిందా సత్యనారాయణ స్వామి భగవాన్ కి
గోవింద. జై.
జై.